హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజైతే నేను సాబుదానా చుడువా చేస్తున్నా. సాబుదానా చుడువా అంటే సాబుదానాలు అయితే నాకు తెలిసి అయితే నేను ఒక 2-3 రకాలు అయితే చూస్తున్నా. మరీ సన్నగా ఒకటి ఉంటుంది, కొంచెం మీడియం సైజ్ ఒకటి ఉంటుంది. ఇవి నైలాన్ సాబుదానాలు అంటారంట. అయితే నేను మీడియం సైజ్ అయితే నేను ఇంతకుముందు ఒకసారి మీకు ఉప్మా కూడా చూపించిన, సాబుదానా ఉప్మా నా ఛానల్లో అయితే వీడియో ఉందన్నమాట. ఇదైతే నైలాన్ సాబుదానా అంటారంట. అయితే ఈ నైలాన్ సాబుదానాలు కొంచెం చుడువాకైతే చాలా టేస్ట్గా బాగున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి నైలాన్ సాబుదానాలు. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇవైతే నైలాన్ సాబుదానాలు చాలా గట్టిగా ఉన్నాయి. చూడడానికి అయితే గట్టిగా ఉన్నాయి, పట్టుకుంటే కూడా చాలా గట్టిగా ఉన్నాయి అసలు. ఇంతకుముందు వేరే సాబుదానా అయితే కొంచెం మెత్తగా అనిపిస్తుంది, అంటే మెత్తగా అంటే వాటర్లో వేస్తే తొందరగా మెత్తగా అవుతుంది, ఇది మాత్రం కాదు. తర్వాత ఒక కప్పు నిండా సాబుదానా, ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నా, ఒక 7-8 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి పెట్టుకున్నా, కొబ్బరి అయితే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట చుడువా కోసం ఇదంతా. అయితే కరివేపాకు అయితే ఎండిన కరివేపాకు ఉండే నా దగ్గర, అది తీసుకున్నా. ఒక స్పూను ఉప్పు కలిపిన కారం అనమాట. ఇప్పుడైతే బాండీ అయితే నేను స్టవ్ పైన పెట్టేసుకున్న, బాండీలో ఆయిల్ పోసేసుకున్న. ఆయిల్ అయితే బాగా వేడెక్కాలన్నమాట. బాగా వేడెక్కిన తర్వాత మనము స్టవ్ చిన్నగా అనుకొని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇవి ఏమవుతుందంటే, ఇప్పుడైతే స్టవ్ చిన్నగా అనుకోవాలి. ఒకసారి వేసిన తర్వాత అవి ఒక మంచిగా ఇట్లా ఒకటేసారి ఇట్లా పైకి లేస్తాయి అన్నమాట. తెల్లగా మంచిగా పూలలాగా మంచిగా పైకి వస్తాయి. కానీ అప్పుడే మనం వేగినాయని మాత్రం అనుకోవద్దు. ఇదైతే కొంచెం టైం తీసుకుంటుంది, లోపలి వరకు వేగడానికైతే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అట్లే కలుపుతూ కలుపుతూ ఉంటే మాత్రం లోపల నుంచి మంచిగా వేగుతుంది అనమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది ఇదైతే, మంచిగా మనకు అప్పడంలాగా ఉంటుంది అనమాట. గట్టిగా లోపల గట్టిగా ఉండొద్దు అనమాట. మనం తొందరగా తీస్తే మాత్రం పైన తెల్లగా అయిపోయినాయి కదా, పూలలాగా అయిపోయినాయి కదా అని చెప్పి వేగిపోయినాయి అని మనం తీస్తే మాత్రం లోపల మాత్రం గట్టిగా ఉంటుంది అనమాట. కొంచెం అట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ లోపల వరకు కాలాలంటే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది ఖచ్చితంగా. ఇట్లా లోపల వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా మనం కలుపుతూ ఉండాలి. ఇది మాత్రం కొంచెం ఒక్కొక్కసారి కొంచెం పేలినట్టు కూడా అనిపిస్తుంది, అందుకోసం కొంచెం చూసి చేసుకోండి మీరైతే. అయితే ఇట్లా కొంచెం కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఇట్లా ఈ మాత్రం ఫ్రై అయితే ఇంకా సరిపోతుందన్నమాట. మనం చూసుకోవాలి, ఒకటి ఇట్లా నలిచి చూసుకోవడమో లేకపోతే ఒకసారి మనకు చూస్తే అర్థమైపోతుంది. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, అట్లా కొన్ని కొన్ని అయితే నేను ఒక స్వీట్ గిన్నె నిండా తీసుకున్నా కదా, అట్లా కొన్ని కొన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, ఒక వాయి అయితే నేను ఫ్రై చేసుకొని తీసిన, బయటకైతే అయితే తీసేసిన.
ఇంకొకసారి కూడా వేసేసుకుందాము. చూడండి, ఇంకొక వాయి అయితే నేను ఆయిల్లో వేసేసిన. చూడండి, అట్లా కలుపుతూ కలుపుతూ కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే మాత్రం లోపల నుంచి మంచిగా కాలుతాయి అన్నమాట. ఒకవేళ మనం తొందరగా తీస్తే మాత్రం లోపల గట్టిగా ఉంటాయి. ఈ సాబుదానాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సాబుదానా అయితే మనకు సమ్మర్లో చలువ చేస్తుంది అనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. సాబుదానాలలో 2-3 రకాలు ఉంటాయి. ఇది మాత్రం చుడువాకే బాగా యూజ్ అవుతుంది. వేరే సాబుదానా అయితే మనం స్వీట్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. నేను ఉప్మా కూడా ఇంతకుముందు అయితే నేను ఒక వీడియో పెట్టినా కదా, సాబుదానా ఉప్మా అయితే నా ఛానల్లో వీడియో ఉంది. అయితే అట్లా కానీ ఇది మాత్రం ఉప్మాకు అట్లయితే పనికిరాదు. ఎంతసేపు ఉన్నా మనం చుడువా చేసుకోవాల్సిందే. ఇట్లా మనం క్రిస్పీగా వేయించుకొని స్నాక్స్ లాగా తినడానికి మాత్రమే యూజ్ అవుతుందన్నమాట. నేనైతే సెకండ్ వాయి కూడా వేసిన, అవి వేగిపోయినాయి, మళ్ళీ తీస్తున్నా అనమాట. ఇవైతే కొంచెం వేస్తే చాలా అవుతున్నాయి. చూడండి, ఇప్పుడైతే పల్లీలు వేయించుకుంటున్నా. నేను తీసుకున్న సాబుదానాలు అయితే మొత్తం స్వీట్ కప్ నిండా వేయించేసుకున్నా. తర్వాత పల్లీలు అయితే వేయించుకుంటున్నా. పల్లీలు అయితే కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి అదే సాబుదానాల దాంట్లో గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, పల్లీలు కూడా మంచిగా మంచిగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించితేనేమో మాడిపోతాయి. కొంచెం చూసుకొని పల్లీలు అయితే వేయించుకోవాల్సి వస్తుంది. పల్లీలు కూడా వేగిపోయినాయి, ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఆ సాబుదానాలు వేయించుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నా కదా, అదే గిన్నెలో వేస్తున్నా అనమాట. ఈవినింగ్ అయితే మనం స్నాక్స్ కొరకు అయితే చాలా ఏం చేయాలి ఏం చేయాలి అని అయితే టెన్షన్ పడుతుంటాము. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సమ్మర్ కాబట్టి పిల్లలు కూడా ఆడుకొని అలసిపోయేస్తారు కాబట్టి వాళ్ళకు స్నాక్ తర్వాత ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా షర్బత్ లాంటిది కానీ వాళ్ళకి కంపల్సరీ ఇస్తే వాళ్ళకు కూడా మంచిగా మళ్ళీ అల్లరి చేయడానికి ఆడుకోవడానికి అయితే మళ్ళీ రెడీ అయిపోతారనమాట. అందుకోసం మనం రోజు స్నాక్స్ కోసం అయితే వెయిట్ చేస్తుంటాము, ఏం చేయాలి ఏం చేయాలని. ఇట్లా రోజు ఒక స్నాక్ చేసి పెట్టుకుంటే మాత్రం పిల్లలు హ్యాపీగా తినేస్తారు, మనకు కూడా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను కొబ్బరి వేసేసుకున్నా. కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. కొబ్బరి తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని నేనైతే తొందరగా తీసేస్తున్నా. కొంచెం ఎక్కువసేపు అయితే మాడిపోతుంది అనమాట. చూడండి, కొబ్బరి అయితే ఫ్రై అయిపోయింది. చూడండి, కొబ్బరి అయితే తీసేసుకొని అదే గిన్నెలో అయితే నేను వేసేసుకున్నా. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాము.
పచ్చిమిర్చి అయితే సగానికి చీల్చుకున్నా నేనైతే. సగానికి చీల్చుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఒకటేసారి డైరెక్ట్ అందులో అయితే వేయకండి, పక్కకు పెట్టేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తినేటప్పుడైనా తినండి. లేకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకొని కొంచెం మిరపకాయ కూడా క్రిస్పీగా అయితే మాత్రం డైరెక్ట్ అందులో కూడా వేసేసుకోవచ్చు. అంటే కొంచెం క్రిస్పీగా కాకపోతే పచ్చి పచ్చిగా ఉంటే ఏమవుతుందంటే మనకు సాబుదానా కూడా మళ్ళీ పచ్చిగా అంటే అది క్రిస్పీనెస్ పోతుంది. అందుకోసం అని చెప్పి నేనైతే పక్కకు పెట్టేసుకుంటా. పక్కకు పెట్టేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం తినేటప్పుడు అయితే నంజుకొని తినొచ్చు అనమాట మిరపకాయ, అట్లా కూడా బాగుంటుంది. అందుకోసం అయితే నేను ఇట్లా కట్ చేసి ఫ్రై చేస్తున్నా. మరీ క్రిస్పీగా మిరపకాయ కూడా చాలా క్రిస్పీగా ఫ్రై చేస్తే మాత్రం డైరెక్ట్ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇవైతే మనకు డబ్బాలో స్టోర్ చేసుకుంటే మాత్రం ఒక వన్ వీక్ 15 డేస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనము అంతవరకు అయితే మనం ఉంచంలేండి, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. అది వేయించేది ఆలస్యం అయిపోతుంటుంది, అదైతే తినేస్తుంటాం కాబట్టి అంతవరకు అయితే ఆగదు. ఇప్పుడైతే మనము కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై కావాలి.
మమ్మీ మరి వాడు తాగనీకి వచ్చినా కూడా పక్కకి జరపండి.
చూడండి, కరివేపాకు అయితే ఫ్రై అయిపోయింది.
అట్లా మర్చిపోయిండు ఇక.
చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు సాబుదానా, పల్లీలు, తర్వాత కొబ్బరి అవన్నీ అయితే ఒక గిన్నెలో తీసేసుకున్నాం కదా, ఈ కరివేపాకు కూడా అదే గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, కరివేపాకు, సాబుదానా, పల్లీలు, కొబ్బరి అయితే నేను మొత్తం వేయించుకొని ఒక గిన్నెలకైతే తీసేసుకున్నా. ఇప్పుడు ఉప్పు కారం కూడా మనం ఫస్ట్ చెప్పినా కదా నేను, మంచిగా కలిపేసుకొని ఉంటే చాట్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఉప్పు కారం మాత్రమే వేస్తున్నా. దాంట్లో వేసేసుకొని మనం చుడువాలో వేసేసుకొని, చుడువా అనొచ్చు, మిక్చర్ కూడా అనొచ్చు. చుడువాలో అయితే వేసేసుకొని మంచిగా కిందికి మీదకి టాస్ చేయాలి. టాస్ చేసి స్పూన్తో అయినా కలిపేసుకోండి, టాస్ చేయండి. టాస్ చేసేటప్పుడు అయితే నేను చూపించలేకపోయినా, ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్ కూడా నేను ఫోన్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఇట్లా టాస్ చేసేసుకున్నా నేను. అవసరం ఉంటే స్పూన్తో కలిపేసుకోండి, లేదంటే టాస్ చేసుకోండి. మొత్తం అట్లయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి మనం ఇది ఒక డబ్బాలో మాత్రం స్టోర్ చేసుకుంటే 15 డేస్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే నేను అదే చెప్పిన కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ అంతవరకు అయితే మనం ఉంచము, అప్పుడే అయిపోతుంది. కాకపోతే ఉంటే మాత్రం స్టోర్ చేసుకుంటే చేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి అయితే నేను గార్నిష్ కోసం పెట్టిన, తినేటప్పుడు మనం నంజుకొని తినడానికి అయితే నేను పైన పెట్టేసిన అనమాట. స్టోర్ చేసుకునే డబ్బాలో మాత్రం పచ్చిమిర్చి అయితే వేయకండి మీరైతే, ఎందుకంటే స్టోర్ చేసుకునే డబ్బాలో పచ్చిమిర్చి వేస్తే మాత్రం మనకు సాబుదానా కూడా మెత్తగా అయిపోతుంది, టేస్ట్ ఉండదు. అందుకోసం అని చెప్పి నేనైతే ఇట్లా నంజుకొని తినడానికి అని చెప్పి పైన గార్నిష్ కోసం అని చెప్పి నేనైతే పెట్టేసిన. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సాబుదానా మిక్చరు, సాబుదానా చుడువా అనొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వస్తే పెడితే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. Thank you అండి, thank you so much.